హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ తన తాజా చిత్రం వార్ 2 గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ సినిమాలో కబీర్ పాత్రను ఎంజాయ్ చేశానని, ప్రతి ప్రాజెక్ట్కి కష్టపడాల్సిన అవసరం లేదని తెలిపారు. బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో ఆడకపోయినా, ఈ చిత్రం అక్టోబర్ 9న నెట్ఫ్లిక్స్లో విడుదల కానుంది. బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్న నటుడు హృతిక్ రోషన్ ఇటీవల వార్ 2 అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ప్రముఖ బాలీవుడ్ దర్శకుడు ఆయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం యష్ రాజు ఫిలిం యూనివర్స్ నుంచి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఈ సినిమా విడుదలకు ముందు సినిమా పట్ల భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి. కానీ సినిమా మాత్రం బాక్స్ ఆఫీస్ వద్ద అనుకున్న స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయిందని చెప్పాలి. ఇక ఈ సినిమాలో హృతిక్ రోషన్తో పాటు Tollywood star hero young tiger ఎన్టీఆర్ కూడా నటించిన విషయానికి తెలిసిందే. ఇలా ఈ సినిమాలో ఎన్టీఆర్ భాగం కావడంతో సినిమాపై సౌత్ ఇండస్ట్రీలో కూడా మంచి అంచనాలే ఏర్పడ్డాయి. ఎన్నో అంచనాల నడుమ ఆగస్టు 14వ తారీఖు విడుదలైన ఈ సినిమా ప్రేక్షకులను మెప్పించడంలో కాస్త విఫలమైంది. ఇకపోతే థియేటర్ రన్ పూర్తి చేసుకున్న ఈ సినిమా త్వరలోనే డిజిటల్ స్ట్రీమింగ్కు సిద్ధమవుతోంది. ఈ సినిమా డిజిటల్ హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్‌ఫ్లిక్స్ కొనుగోలు చేశారు. ఈ సినిమా అక్టోబర్ 9వ తేదీ నుంచి డిజిటల్ మీడియాలో ప్రసారం కానుంది. ఇలాంటి తరుణంలోనే హృతిక్ రోషన్ సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఈ సందర్భంగా హృతిక్ రోషన్ మాట్లాడుతూ, వార్ 2 ప్రాజెక్టు గురించి నాకు ముందుగానే తెలుసు కాబట్టి తాను కబీర్ పాత్రను చాలా ఎంజాయ్ చేస్తూ పూర్తి చేశానని వెల్లడించారు. ఇది కష్టమైన చాలా ఇష్టంగా పూర్తి చేశానని వెల్లడించారు. తాను ప్రతి ఒక్క నటీనటులకు ఒకటే విషయానికి తెలియజేస్తాను. ఒక నటుడిగా మీరు ఆ పాత్రకు ఎంత చేయాలో అంతా చేయండి, మీ పని మీరు పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోండి. ఈ సినిమా విషయంలో కూడా నేను అదే చేశాను. ఇక సినిమా షూటింగ్ సమయంలో డైరెక్టర్ నన్ను చాలా బాగా చూసుకున్నారని తెలిపారు. మనం చేసే ప్రతి ఒక్క సినిమా కూడా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ చేస్తాము. ఈ సినిమా విషయంలో కూడా తాను రెండు విషయాల గురించి ఆలోచించాను. దేనినైనా నువ్వు చేయగలవు. ఈ సినిమా ద్వారా ఎన్టీఆర్ బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అయితే ఈ సినిమా అనుకున్న విధంగా సక్సెస్ కాని తరుణంలో ఎన్టీఆర్ అభిమానులు కూడా కాస్త నిరాశ వ్యక్తం చేశారు. అందరూ నన్ను లేడీ ప్రభాస్ అంటారు. డార్లింగ్ ఫ్యాన్స్ రియాక్షన్ ఇది. రెండు, మనం చేసే ప్రతి ఒక్క సినిమా కూడా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ చేస్తాము. ఈ సినిమా విషయంలో కూడా తాను రెండు విషయాల గురించి ఆలోచించాను. దేనినైనా నువ్వు చేయగలవు. ఈ సినిమా ద్వారా ఎన్టీఆర్ బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అయితే ఈ సినిమా అనుకున్న విధంగా సక్సెస్ కాని తరుణంలో ఎన్టీఆర్ అభిమానులు కూడా కాస్త నిరాశ వ్యక్తం చేశారు. అందరూ నన్ను లేడీ ప్రభాస్ అంటారు. డార్లింగ్ ఫ్యాన్స్ రియాక్షన్ ఇది. హృతిక్ రోషన్ తన వృత్తి పట్ల ఆరోగ్యకరమైన దృక్పథాన్ని ఈ వ్యాఖ్యల ద్వారా తెలియజేశారు. సినిమా విజయం అదృష్టంపై ఆధారపడి ఉంటుందని, తన పనిని తాను చేశానని చెప్పారు. వార్ 2 డిజిటల్ స్ట్రీమింగ్కు సిద్ధమవుతున్న వేళ ఈ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి.